Welcome to RK Kanna creations. Friends, మనకి ఇక్కడ బిగ్ సైజులో ఉన్నటువంటి మరి గోధుమ పుల్లది ఒకటి ఎర్రది మరి గిత్తలు తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి దేవరకద్ర మార్కెట్, మహబూబ్నగర్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మరి ఏయ్ ఎవరు పెదేనా?
మాది గండీడు.
గండీడు, మహబూబ్నగర్ జిల్లా. ఏం పేరు?
రామునాయక్.
ఏం చెప్తున్నారు రేటు?
1.35 చెప్పిన.
1.35, 1,35,000 ఫ్రెండ్స్. మరి 1,35,000గా చెప్తున్నారు. 88
979
979 11 494.
11 494.
Okay okay, రైతే కదా. యాడికి రావచ్చు ఫైనల్గా? ఫైనల్గా వచ్చేసి 1,15,000 ఫ్రెండ్స్. మరి 1,15,000కి అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు రైతు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతుకైతే సంప్రదించవచ్చు. నాకు ఇక్కడ వీడియోలో రైతు నడిపించి కూడా చూపించడం జరుగుతుంది. మరి
రాయి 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 మెల్ల మెల్ల.
ఇట్లాను ఇట్లాను మెల్ల మెల్ల మెల్లగాను.